ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి Chandrababu naiudu రాజధాని పేరుతో ఒక కొత్త నాటకానికి తెరదీశాడు. గతంలో ఇదే Chandrababu naiudu ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి రాజధానిగా ఉండాలని, సంవత్సర సంవత్సరానికి మూడు కమర్షియల్ పంటలు పండే ఆ భూములను రైతుల దగ్గర నుండి ముప్పై మూడు వేల ఎకరాలను ల్యాండ్ పూలింగ్ రాజధాని పేరుతో తీసుకున్నటువంటి Chandrababu naiudu ఆ అమరావతి రాజధానిని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని చెప్పి మాట్లాడినటువంటి రా Chandrababu naiudu గ్రాఫిక్స్ రాజధాని మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చూపించి నేడు తాత్కాలిక సెక్రటేరియట్, అదేవిధంగా హైకోర్టు మినహా ఎలాంటి అభివృద్ధి ఆ రాజధాని ప్రాంతంలో జరగలేదు అనేది అందరికీ తెలిసినటువంటి సత్యమే. కానీ ఈ ముప్పై మూడు వేల ఎకరాల భూములను రైతుల దగ్గర నుండి బలవంతంగా తీసుకుని ఒక రాజధాని సెంటిమెంట్ క్రియేట్ చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కూడా రాజధాని పేరుతో రాజకీయం చేసినటువంటి Chandrababu naiudu నేడు ఈరోజు ముప్పై మూడు వేల ఎకరాలను ల్యాండ్ పూలింగ్ పేరుతో, రాజధాని అభివృద్ధి పేరుతో తీసుకుని ఆ ముప్పై మూడు వేల ఎకరాలలో ఏమాత్రం నిర్మాణాలు పూర్తి చేయకుండా అక్కడ ఔటర్ రింగ్ రోడ్ అయితేనేమి, ఎయిర్పోర్ట్ అయితేనేమి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఉండాల్సిందే కూడా ఎక్కడ కూడా అలాంటి కార్యక్రమాలు చేయకపోగా నేడు కేవలం ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి లాక్కోవడం మినహాయించి ఈరోజు మరొక్క నలభై నాలుగు వేల ఎకరాలను రాజధాని భూముల పేరుతో రాజధాని రైతుల దగ్గర నుండి లాక్కునే ప్రయత్నం చేస్తున్నాడు నారా Chandrababu naiudu ముఖ్యమంత్రి గారు. నేను ఈ సందర్భంగా చంద్రబాబు గారిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, మీకు నిజంగా రాజధాని పేరుతో చిత్తశుద్ధి ఉంటే ముప్పై మూడు వేల ఎకరాల భూమి చాలా సఫిషియంట్. ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లో మీరు రాజధాని అభివృద్ధి చేయొచ్చు. కానీ మీరు మరొక్క నలభై నాలుగు వేల ఎకరాలను రాజధాని భూముల పేరుతో లాక్కోవాలని చూస్తున్నారంటే అది కేవలం మీ రియల్ ఎస్టేట్ వ్యాపారాల కోసం, మీ యొక్క సొంత సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేయడం కోసం ఈ కార్పొరేట్ సంస్థలకంతా కూడా ఈ భూములను రాజధాని పేరుతో పేదల పేద రైతుల దగ్గర లాక్కొని తక్కువ రేటుకు తీసుకుని మీరు వందల వేల లక్షల కోట్ల రూపాయలు దండుకోవడం కోసమే ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని చెప్పి నేను సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ తరఫున మీ కార్యక్రమాన్ని నేను ఖండిస్తూ ఉన్నా. ఎందుకంటే రాజధాని పేరుతో గతంలో మీరు రాజధాని పేరుతో పేద రైతుల దగ్గర తీసుకున్నటువంటి ఆ భూములకు ఇంతవరకు సరైన నష్టపరిహారమే చెల్లించడమే కాకుండా చెల్లించకపోగా మీరు అనేక కార్యక్రమాలు చెప్పారు. మీరు ఈ రాజధాని ప్రాంతంలో మీరు అభివృద్ధిలో మీరు భాగస్వామ్యత అని చెప్పి రైతులను నమ్మించి వాళ్ళను మోసం చేశారు. ఈరోజు రాజధాని అమరావతి రాజధాని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అదొక సెంటిమెంట్గా తయారైంది. అలాంటి సెంటిమెంట్ని మీరు అడ్డం పెట్టుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవాలని, కార్పొరేట్ దగ్గర కోట్లు దండుకోవాలని చెప్పి మీరు ఈరోజు నలభై నాలుగు వేల ఎకరాల భూములను దండుకోవాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
అది మరీ ముఖ్యంగా ఆ రాజధాని ప్రాంతంలో ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీల యొక్క భూములను వాళ్ళనే మీరు నష్టపరిచారు కాబట్టి ఈ యొక్క నలభై నాలుగు వేల ఎకరాల భూములను మీరు దండుకోవడాన్ని వెంటనే నిలిపివేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ప్రపంచ బ్యాంకు కూడా ఒక నివేదిక మనకి ఇవ్వడం జరిగింది. అక్కడ ఈ రాజధాని ప్రాంతం అంతా కూడా ముప్పు ప్రాంతంగా ఉంది కాబట్టి, వరద వరద వచ్చే అవకాశం ఉంది కాబట్టి, ముప్పు ప్రాంతం కాబట్టి మీరు ఒక ప్రాజెక్టు మీరు కట్టుకోవాల్సిన అవసరం ఉంది అని కూడా చెప్పింది. అలాంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఔటర్ రింగ్ రోడ్డు, అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడము చూపించేసి, అది కాకుండా ఇప్పుడు నలభై నాలుగు వేల ఎకరాల భూములను మీరు రైతుల దగ్గర లాక్కొని దండుకొని కార్పొరేట్ సంస్థలు కట్టబెట్టి రైతుల దగ్గర మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా అంటే మాత్రం ఎట్టి పరిస్థితులు ఒప్పుకునేది లేదు. కాబట్టి Chandrababu naiudu గారికి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నలభై నాలుగు వేల ఎకరాల భూములను మీరు లాక్కోవడం వెంటనే విరమించుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే రాజధాని పేరుతో తీసుకుంటే ముప్పై మూడు వేల ఎకరాలను మీరు అభివృద్ధి చేయాల్సిందిగా నేను కొంచెం తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.